హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ సన్నాహక సమావేశంలో మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు అనేవి దేశవ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని అయితే రేపినాయి. ముఖ్యంగా ఏపీలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, మనం ఏ స్థాయిలో కూడా వైసీపీ కార్యకర్తలకు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా హెల్ప్ చేయకూడదు, సహాయం చేయకూడదు. అలాగే వైసీపీ పార్టీకి సహాయం చేస్తే మనం ఒక రకంగా పాముకి పాలు పోసి పెంచినట్లే అని చెప్పేసి ఆయన చేసిన వ్యాఖ్యలు అనేవి దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అలాగే చాలామంది మేధావుల నుంచి కూడా తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైంది. ఎందుకు వ్యక్తమైంది అంటే, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక కాన్స్టిట్యూషనల్ హెడ్, ప్రజలు ఆయన్ని గెలిపించినారు. వైసీపీ వాళ్ళు ఓటు వేయకపోయినా కానీ రాష్ట్రం మొత్తం కలిపి ఆయన మెజారిటీ ప్రజలు ఆయన ఎన్నుకున్నారు. ఆయన ఎన్నుకున్నప్పుడు ఆయన రాష్ట్ర ప్రజలందరికీ, ఓన్లీ టీడీపీ పార్టీకి కాదు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా సీఎం. అలాంటి వ్యక్తి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు పక్షపాతం లేకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తా అని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేస్తారు. కానీ ఆయన సీఎం అయిన తర్వాత కూడా దాదాపు ఎన్నికలై 9 నెలలు అయిన తర్వాత కూడా ఒక రకంగా వైసీపీ వాళ్ళకి ఎలాంటి సహాయం చేయొద్దు అనటం ద్వారా క్లియర్గా ఆయన రాజ్యాంగంలో ఆర్టికల్ 14 అంటే చట్టం ముందు అందరం సమానమే, అలాగే ఆర్టికల్ 20 అంటే జీవించే హక్కు, ఈ రెండు అధికరణాలని, ఈ రెండు ఆర్టికల్స్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు తన వ్యాఖ్యల ద్వారా ఉల్లంఘించారు. ఎందుకంటే మన రాజ్యాంగం అందరికీ స్వేచ్ఛగా జీవించే హక్కు, చట్టం ముందు అందరం సమానమే, సమాన అవకాశాలు, వీటన్నిటిని కల్పిస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఆ రెండు అధికరణాలను ఉల్లంఘించారు. ఎలా ఉల్లంఘించారంటే వైసీపీ వాళ్ళకి ఎలాంటి సాయం చేయొద్దు అంటం ద్వారా. అయితే ఈ వ్యాఖ్యల్ని ఆసరా చేసుకుని వైసీపీ పార్టీ గవర్నర్కి ఫిర్యాదు చేయాలి అని చెప్పేసి భావిస్తుంది. ఎందుకంటే గవర్నరే కాబట్టి రాష్ట్రంలో ఉన్న రాజ్యాంగ పరిరక్షణ చూసేది, రాజ్యాంగ ఉల్లంఘన జరిగితే ముందు గవర్నర్ దగ్గరికి వెళ్తారు కాబట్టి ఆయన ఈ వ్యాఖ్యల మీద చర్య తీసుకొని చంద్రబాబు నాయుడు గారి మీద అనర్హత వేటు వేయాలి, ఎందుకంటే ఆయన ఒక రకంగా రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడారు అని చెప్పేసి ఫిర్యాదు చేయటం అయితే జరుగుతుంది గవర్నర్కి. వైసీపీ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఒకవేళ గవర్నర్ సరిగ్గా స్పందించకపోతే సుప్రీంకోర్టు అలాగే హైకోర్టులో కూడా చంద్రబాబు నాయుడు గారి మీద న్యాయ పోరాటం. ఎందుకు అంటే ఆయన క్లియర్గా రాజ్యాంగాన్ని వైలేట్ చేశారు. క్లియర్గా వైసీపీ కార్యకర్తలకు ఎలాంటి సాయం చేయొద్దు అని చెప్పేసి మన రాజ్యాంగంలో ఒక అధికరణాల ప్రకారం, ప్రాథమిక హక్కుల ప్రకారం ప్రతి ఒక్క వ్యక్తి, భారతదేశంలో నివసించబడే ప్రతి ఒక్క వ్యక్తి కులం, జాతి, మతం అనే వివక్షకు గురి కాకుండా రాజ్యాంగం మనకి హక్కులు కల్పించింది. కానీ చంద్రబాబు నాయుడు గారు తన వ్యాఖ్యల వల్ల వైసీపీ వాళ్ళకి ఎలాంటి పనులు చేయొద్దు అనటం వల్ల ఆయన ఒక రకంగా రాజ్యాంగ ఉల్లంఘన చేపట్టారు. ముందు గవర్నర్కి ఫిర్యాదు చేసి ఈ వ్యాఖ్యల మీద ఒకవేళ గవర్నర్ సరైన స్పందన లేకపోతే సుప్రీంకోర్టులో కూడా ఫిర్యాదు చేయాలి అని చెప్పేసి భావిస్తున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే క్లియర్గా ఎవిడెన్స్ ఉంది, అర్థమైంది. ఇప్పుడు ఎవిడెన్స్ లేకపోతే మనం కొట్టిపారేయచ్చు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకంగా పూర్తి ఎవిడెన్స్, ఆయన మాట్లాడిన ఎవిడెన్సే ఉంది కాబట్టి వైసీపీ ఈ యొక్క అంశం మీద న్యాయ పోరాటం చేయాలి. చూసారు కదా ఏపీలో రాజ్యాంగం ఏ స్థాయిలో నిర్లక్ష్యానికి గురి కాబడుతుందో. ఇక్కడ కాన్స్టిట్యూషన్ అంటే భారత రాజ్యాంగాన్ని అమలు చేయకుండా ఓన్లీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు అన్నట్లుగా ఒకవేళ గవర్నర్ చర్య చేసుకోకపోతే సుప్రీంకోర్టు అలాగే హైకోర్టులో కూడా ఈ యొక్క అంశం మీద న్యాయ పోరాటం చేయాలి అని చెప్పేసి భావిస్తున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.